ఈ వీడియో నేను చేస్తానైతే అస్సలు అనుకోలేదు. సో ఫస్ట్ టైం ఇలాంటి కంటెంట్, లైక్ టెక్నికల్ కంటెంట్ అయితే చేస్తూ ఉన్నాను మన యొక్క యూట్యూబ్ ఛానల్లో. సో బేసిక్గా ఏంటి అంటే BSNL గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. ఏంటంటే రీసెంట్గా మనకైతే సో ఎయిర్టెల్ అండ్ జియో అయితే బీభత్సంగా మనకు ప్రైజెస్ అనేటివి ఇంక్రీజ్ చేసిన విషయం అందరికి కూడా తెలిసిందే. సో ఈ మధ్యకాలంలో ఈ ప్రైజెస్ ఇంక్రీజ్ అవ్వడంతో BSNL రంగంలోకి అయితే దిగిందనమాట విత్ ఫోర్ జీతో. ఇంతకుముందు మనకి just three G two G వరకే ఉండే, బట్ ఇప్పుడైతే మనకు ఫోర్ జీతో మనకు BSNL అయితే దిగింది. సో అది కూడా ప్రైజెస్ అనేటివి చాలా తక్కువ prices compare to other networks, అంటే జియో ఎయిర్టెల్తో కంపేర్ చేస్తే. సో మనకు BSNL అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్న ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా అమేజింగ్గా ఉన్నాయి. అవి ఏంటో మీకు క్లియర్గా చెప్తాను. ఫోర్ జీ నెట్వర్క్తో అయితే రావడం జరుగుతుంది. So two thousand three hundred and ninety nine రూపీస్తో, ఓకేనా, ఫోర్ జీ నెట్వర్క్ ఇస్తూ త్రీ నైంటీ ఫైవ్ డేస్, ఓకేనా, త్రీ నైంటీ ఫైవ్ డేస్ మనకు అన్లిమిటెడ్ కాల్స్తో పాటు టూ జీబీ డేటా పర్ డేకి మనకు టూ జీబీ డేటా ప్రొవైడ్ చేస్తుంది. ఇన్ కేస్ ఒక రోజులో మనకు టూ జీబీ డేటా కంప్లీట్ అయిపోయింది అంటే, అయిపోయినప్పటికి కూడా మనకేందంటే మన యొక్క మొబైల్ అనేది రన్ అవుతూ ఉంటుంది వితౌట్ ఇంటర్నెట్ కూడా. లైక్ మొత్తం టూ జీబీ డేటా అయిపోయినా కూడా మనకు కొన్ని అయితే సర్వర్స్ అనేది డౌన్ అయిపోయి అసలుకి మనకి నెట్వర్క్ అనేది రాదు. బట్ ఇక్కడ BSNL ఎలాంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తుందంటే ఫార్టీ కేబీపీఎస్లో మీకు నెట్వర్క్ అయిపోయినా కూడా మీరైతే దాన్ని యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు, ఓకేనా. ఏదైనా మీరు వాట్సాప్ కోసమో లేదంటే యూట్యూబ్ కోసమో ఏమైనా చిన్న చిన్న వీడియోస్ని డౌన్లోడ్ చేసుకోవడం కోసం కూడా మీరు ఆ యొక్క డేటాని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. టూ జీబీ డేటా కాకుండా సపరేట్గా వీళ్ళు ఫార్టీ కేబీపీఎస్ అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ రిమైనింగ్ వాళ్ళు చూసుకున్నట్లయితే జస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ అది కూడా three thousand five hundred and ninety nine rupees ఒక నెట్వర్క్, అండ్ ఇంకోటి వచ్చేసరికి three thousand nine hundred and ninety nine రూపీస్కి ఇంకొక నెట్వర్క్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తూ ఉందన్నమాట. సో వీటితో కంపేర్ చేస్తే మనకు BSNL network అయితే two thousand three hundred and ninety nine రూపీస్కి మాత్రమే four G network two G B per డేకి మనకు ప్రొవైడ్ చేస్తూ ఉంది. అండ్ దాంతోపాటు unlimited calls, two G B data అయిపోయినప్పటికి కూడా ఫార్టీ కేబీపీఎస్ నెట్వర్క్ స్పీడ్తో మనమైతే నెట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు నెట్వర్క్ చేంజ్ చేయడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు కదా. సో ఈజీగా చేంజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఆ డెసిషన్ నేను తీసుకొని నేను కూడా ఈ యొక్క బిఎస్ఎన్ఎల్కి అయితే మారిపోతూ ఉన్నాను. అండ్ మీలో లైక్ మీరు ప్రజెంట్ ఏ సిమ్ ఏ నెట్వర్క్ అనేది యూజ్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది జస్ట్ నా యొక్క రివ్యూ అనమాట. లైక్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంది చాలా మంచిగా యూజ్ అవుతుంది. చాలా లైక్ మిగతా నెట్వర్క్ చాలా ఎక్కువగా ఇంక్రీజ్ చేసేసినాయి ప్రైజెస్. సో ఆ విధంగా మిడిల్ క్లాస్ వాళ్ళు బతకాలంటే చాలా కష్టము. సో దానికోసం మంచిగా BSNL వాళ్ళైతే దిగడము చాలా మంచి పని అయితే చేస్తారనమాట, ఓకేనా. సో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.